తనకు ఎన్నో విషయాల్లో స్ఫూర్తి ప్రదాత t subbiramireddy అని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. t subbiramireddy 81వ జన్మదినం సందర్భంగా హైదరాబాద్ బంజారాహిల్స్లో ఆయనకు బివి రామ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, పూర్తి ఆరోగ్యంతో జీవించాలని ఆకాంక్షించారు. తను భగవంతుణ్ణి చూడలేదని, కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న టీఎస్ఆర్ తనకు భగవంతుడితో సమానమని, సుబ్బిరామిరెడ్డితో పాటు ఆయన సతీమణి ఇద్దరిని కూడా పార్వతీ పరమేశ్వరులుగా తాను భావిస్తానని బివి రామ్ అన్నారు. విశాఖ వాసులకు సుబ్బిరామిరెడ్డి కళాపీఠం ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసి తాగునీటి కష్టాలు తీర్చడంలో టీఎస్ఆర్ పాత్ర ఎవరు మర్చిపోలేరన్నారు. వైద్య రంగంలోనూ టీఎస్ఆర్ మొబైల్ క్లినిక్ ఏర్పాటు చేసి ప్రజల అనారోగ్య సమస్యలు తీర్చడంలో ముందున్నారన్నారు. సినీ రంగం, క్రీడా రంగం ఇలా ఏ రంగం తీసుకున్నా subbiramireddy పాత్ర ఖచ్చితంగా ఉంటుందన్నారు.
బివి రాము ఆధ్వర్యంలో అభిమానులందరూ, నా అభిమానులు ఇంత అభిమానంగా ప్రేమతో వచ్చి నా జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన దానికి వాళ్ళందరినీ కూడా నేను ఆశీర్వదిస్తున్నాను. మీ అందరినీ కూడా ఈశ్వరుడు ఆయు, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలని ప్రసాద్ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను.
ఓం నమః శివాయ.
జన్మదినోత్సవం అందరికి వస్తుంటాయి, పోతుంటాయి. కానీ జన్మదినోత్సవం నాడు ప్రజల్లో ఆ ప్రేమ వాత్సల్యంతో ప్రజలు ముందుకు వచ్చి మా subbiramireddy గారిని చూడాలి, ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఆయనతో ప్రేమ పాలు పంచుకోవాలనేటువంటి ఆలాపన, ఆలోచన అద్భుతం, అమోఘం అని చెప్పాలన్నమాట. సో ఈ బివి రాము అసాధ్యుడు, నిస్వార్థపరుడు, తనకు మనసుకు నచ్చితే ఎంతవరకైనా వెళ్ళగలడు. అందుకే అల్లూరి సీతారామరాజు కథ తీస్తానన్నాడు. తను ఎటువంటి మనిషిని లెక్క పెట్టడు, డబ్బులు ఆశించేవాడు కాదు. నేను చూసిన అనుభవంలో ఎప్పుడు ఏదో సొంతంగా ఏదో ఆశించలే, కానీ ఏదో సేవ చేయాలా, ఏదో చేయాలి, క్రియేట్ చేయాలా, ఒక సెన్సేషన్ అటువంటి వ్యక్తి బివి రాముని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
నిరంతర వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share, subscribe our channel.